ఇప్పుడు మనకు టూ స్ట్రోక్ వచ్చేసి పంప్ అటు ఫస్ట్ వన్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది.
ఓకే,
వచ్చేసి four stroke one thirty nine model అంటారు. దీంట్లో వచ్చేసి petrol separate, oil separate, twenty five litres capacity ఉంటుంది.
దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి మనకు పదిహేడు వేల రూపాయలు.
పదిహేడు వేల రూపాయలు.
సెకండ్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజైతే ఈ వీడియోలో అయితే మనకి ఇక్కడ రకరకాల ఇంజన్ Sprayers అనేవి అందుబాటులో ఉన్నాయి. విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు AGRIMATE అనేటువంటి బ్రాండెడ్ కంపెనీకి సంబంధించిన ఈ యొక్క ఇంజన్ స్ప్రేయర్స్ని మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చారు. రకరకాల మోడల్స్ ఉన్నాయి. ప్రస్తుతం చూసుకుంటే రైతులు Battery Sprayers వాడుతూ ఉంటారు కదా, ఈ Battery Sprayers వల్ల ఛార్జింగ్ సరిగ్గా ఎక్కక చాలా వరకు అయితే సతమతం అవుతున్నారు. ఈ క్రమంలో ఈ ఇంజన్ Sprayers అనేవి చాలామంది రైతులు కొనాలని ఆశ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ రోజుల పాటు మన్నిక వచ్చేటువంటి స్ప్రేలు అని చెప్పుకోవచ్చు ఇంజన్ Sprayers. దీంట్లో కూడా రకరకాల మోడల్స్ ఉంటాయి. దీన్ని AGRIMATE అనే బ్రాండెడ్ చాలా నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు AGRIMATE కంపెనీ వాళ్ళది. మరి ఈ బ్రాండెడ్ గల ఈ యొక్క రకరకాల మోడల్స్ నుండి ఈ యొక్క Sprayers యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి, ఇందులో మోడల్ మోడల్కి మధ్య తేడా అయినటువంటి పూర్తి విషయాలు అయితే మనకు తెలియజేయడానికి వచ్చేసి ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి వాటి యొక్క ఉపయోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
రకరకాల మోడల్స్ గల Sprayers తీసుకొచ్చారు, ఇంజన్ Sprayers.
అవును,
ఏంది దీని యొక్క స్పెషాలిటీ ఏంది AGRIMATE కంపెనీ వాళ్ళ ఈ యొక్క Sprayers యొక్క ప్రత్యేకతలు?
రైతు మిత్రులందరికీ నమస్తే. ముందుగా నేను ఈ స్ప్రేయర్లు తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, మనం చాలా వరకు ఏంటంటే మార్కెట్లో ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్లు ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఏంటంటే మీరు స్ప్రేయర్లు ఒకటే కాదు సార్, మాకు ఈ విధంగా చిన్న స్ప్రేయర్లు కూడా కావాలి, పోర్టబుల్ కానివ్వండి, ఇట్లా పెట్రోల్ స్ప్రేయర్లు మేము ఈ విధంగా రెండు రకాలు ఉపయోగించడం అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. ఫస్ట్ వాళ్ళ కోసము మార్కెట్లో అనేది చాలా రకాల స్ప్రేయర్లు అనేవి అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
ఎనిమిది వేలకు, పదివేలకు టూ స్ట్రోక్, ఫోర్ స్ట్రోక్ దొరికే పంపులు ఉన్నాయి. కాకపోతే నా కాన్సెప్ట్ ఏంటంటే ఎవరికైనా సరే ఒక ప్రోడక్ట్ ఇస్తే దాదాపు ఒక పది నుంచి పదిహేను ఏళ్ళు మనకు లైఫ్ రావాలి. అట్లాంటి ఉద్దేశంతో నేను AGRIMATE కంపెనీ అనేది డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. కంపెనీ వాళ్ళు కూడా నాకు దాని గురించి ఏ విధంగా క్వాలిటీ, ఎట్లాంటి కార్పొరేటర్ ఏం యూజ్ చేస్తారు, ఏం టెక్నాలజీ ఉందని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తే వాళ్ళ యొక్క ఆలోచన కూడా నాకు బాగా నచ్చింది. దాని ద్వారా నేను AGRIMATE అనే బ్రాండ్ తీసుకురావడం జరిగింది మార్కెట్లోకి.
ఓకే ప్రశాంత్ రెడ్డి గారు, మీరు Sprayers ఇస్తున్నారు కదా, దీంతో పాటు రైతులకు కొన్ని సేఫ్టీ మెజర్స్ అంటే స్ప్రేయర్ ఇవ్వడం కాదు, సేఫ్టీ పరంగా కూడా ఈ స్ప్రేయర్ ఉన్న రైతులకు బాగుంటుందని చెప్తారు.
అవును,
ఇక్కడ కొన్ని మెటీరియల్స్ కూడా కనిపిస్తున్నాయి, ఏందన్నట్టు ఇది?
ఇప్పుడు ఇవేంటంటే మేజర్ మనకు స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏంటంటే కళ్ళల్లో మం మందు పడకుండా మనం వచ్చేసి ఇక్కడ స్పెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, కళ్ళద్దాలు.
కళ్ళద్దాలు,
ప్లస్ ఏంటంటే ఇక్కడ ఇది ఇది వచ్చేసి మనకు మాస్క్, ముక్కులోకి ఆ కెమికల్స్ అనేది వెళ్ళకుండా, నోట్లోకి వెళ్ళకుండా ఈ మాస్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ముఖానికి
చేతులకు ఈ కెమికల్స్ అనేది అంటకుండా చేతులకు గన్ను పట్టుకొని స్మూత్ కూడా మెత్తదనం కోసం బ్లౌజులు కూడా మనం రైతు వారికి ఇవ్వడం జరుగుతుంది దీని ద్వారా.
అచ్చా, అంటే ఈ స్ప్రేయర్ కొనడమే కాదు, కొన్న రైతులకి పంటలపైన పిచికారీ చేసినప్పుడు రైతు యొక్క ఆరోగ్యం, రైతు యొక్క సేఫ్టీ కొరకు కూడా ఈ యొక్క మెటీరియల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది.
అవును అవును అవును
ఏంది ఉచితంగానైనా దీంతో పాటు ఫ్రీగానే ఇస్తున్నట్టు.
ఫ్రీనే సార్, అవన్నీ ఫ్రీనే సార్. దాదాపు ఏ కంపెనీ వాళ్ళు కూడా అవన్నీ ఇయ్యరు. One and only Agri AGRIMATE కంపెనీలో మాత్రమే ఇవన్నీ అనే ప్రోడక్ట్ మొత్తం మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి రకరకాల మోడల్స్ ఉన్నాయి కదా, ఏంది ఈ మోడల్ యొక్క ఒక్కొక్క మోడల్ గురించి స్పెషాలిటీ చెప్పగలుగుతారా మాకు?
చెప్తాను సార్. ఇప్పుడు ఈ ఈ మోడల్ వచ్చేసి ఒరిజినల్ హోండా ఇంజన్ అండి. ఇది G X twenty five seven nought nine four stroke engine.
ఏది దీని పేరు ఏంది, ఏ మోడల్ ఇది?
ఇది ఓన్లీ ఒరిజినల్ బ్రాండ్ ఉంటుంది దీని మీద, ఒరిజినల్ హోండా ఇంజన్. దీని కాస్ట్ వచ్చేసి దాదాపు ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఉంటుంది. కొంచెం హెచ్చు తగ్గులు కూడా ప్రైస్ తగ్గించే అవకాశం కూడా ఉంటుంది మన దగ్గర. ప్లస్ ఈ మోడల్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ హెచ్సి అంటే హోండా కాపీ ఇంజన్.
అచ్చా, అంటే
ఇది four twenty five H C Honda copy engine, four stroke copy printed same ఉంటుంది.
original కాదు కానీ copy అన్నట్టు.
దీని కాస్ట్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల మధ్యన ఉంటుంది. ఇది ట్వంటీ లీటర్స్ కెపాసిటీ, ఇది కూడా ట్వంటీ లీటర్స్ కెపాసిటీనే. ఇప్పుడు ఈ మోడల్ థర్డ్ వన్ వచ్చేసి one thirty nine four stroke engine, అది ట్వంటీ ఫైవ్ లీటర్స్. ఇప్పుడు అది కూడా సేమ్ ప్రింటెడ్ ఫోర్ స్ట్రోక్ అనేది ట్వంటీ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అని అది కూడా ఉంటుంది.
ఆహా,
ఇప్పుడు ఆ లాస్ట్ వన్ వచ్చేసి seven nought eight M S plus model అగ్రిమేట్లో two stroke అది. అందులో వచ్చేసి మనకు ఆయిల్ పెట్రోల్ మిక్సింగ్ చేసుకోవాలి.
అచ్చా
ఒక లీటర్ పెట్రోల్లో forty M L two oil mix చేసుకొని యూజ్ చేసుకోవాలి.
అచ్చా, ఈ ఇది వచ్చేసి టూ స్ట్రోక్, ఇది బ్లూ కలర్ది.
అది వచ్చేసి ఈ మూడు ఈ మూడు ఇంజన్లలో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్ పడుతుంది, నైంటీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. అంటే ఆయిల్ పెట్రోల్ అనేది మనం సపరేట్గా యూజ్ చేసుకోవాలి, సపరేట్గా కలుపుకోవాలి.
సపరేట్ కలుపుకోవాలి. ఈ మూడు వచ్చేసి రెడ్ కలర్, మూడు వచ్చేసి four stroke engines.
Four stroke engines two
ఈ బ్లూ కలర్ ఒక్కటి two stroke engine. దీంట్లో పెట్రోల్ ఆయిల్ అనేది మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు.
అవును
ఈ మూడు మాత్రం సపరేట్ సపరేట్ కలుపు సపరేట్ స్టోరేజ్ ఉంటుంది అన్నట్టు.
సపరేట్ సపరేట్ ఉంటుంది సార్ దాంట్లో.
ఓకే, ఇందులో మనం దాదాపుగా మీరు ఒక మీరు అన్నట్టు ఎనిమిది వందల ఎంఎల్ పెట్రోల్ అని చెప్తారు కదా, ఒకసారి ఎనిమిది వందల ఎంఎల్ పెట్రోల్ పోసుకున్నట్టయితే ఎన్ని ఎకరాలు కొట్టుకోవచ్చు, ఎంతసేపు కొట్టుకోవచ్చు?
అవును. ఇప్పుడు యావరేజ్గా మనకు ఒక లీటర్ పెట్రోల్ వచ్చేసి టూ అవర్స్ నుంచి టూ అండ్ హాఫ్ అవర్స్ వరకు వస్తుంటుంది. దాదాపుగా మనకు ఒక రెండు గంటలలో వచ్చేసి దాదాపు నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఈజీగా, అంటే మనం పెట్టే ఎక్సిలేటర్ని బట్టి వాళ్ళు నడవడాన్ని బట్టి కూడా ఒక ఎకరం అటు ఇటు కూడా వచ్చే అవకాశం అనేది కూడా ఉంటుంది సార్.
అవును. అచ్చా, ఒకసారి ఒక లీటర్ పోసుకుంటే దాదాపు రెండు నుంచి రెండున్నర గంటల వరకు స్ప్రే చేసుకోవచ్చు.
కంపల్సరీ స్ప్రే చేసుకోవచ్చు,
కానీ రైతు వాడే ఎక్సిలేటర్ని బట్టి మారుతుంటుంది అన్నట్టు.
మారుతూ ఉంటుంది అనమాట. అలా
నార్మల్గా వాటర్ విడుదల కూడా ఎట్లా ఎంత అవుతుంటుంది అన్నట్టు?
ఇప్పుడు పర్ మినిట్కి వచ్చేసి మా seven litres to ten litres వరకు కూడా వెళ్తుంది. అంటే మనం స్పీడ్ ఎక్సిలేటర్ పెడితే ఒక ఫైవ్ మినిట్స్లో కూడా ట్వంటీ ఫైవ్ లీటర్స్ can అనేది కూడా అయిపోతుంది.
అచ్చా
కొంచెం ఎక్సిలేటర్ తక్కువ పెట్టుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ కూడా మనకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే మనం ఫ్లో వాడేదాన్ని బట్టి ప్రెషర్ పెట్టుకొని గన్నులో మనం అడ్జస్టింగ్ పెట్టుకునే దాన్ని బట్టి ఫ్లవరింగ్ లెంత్ హై మోడల్ అని చెప్పేసి పెట్టుకునే ప్రెషర్ని బట్టి మనకు అనేది ఒక రెండు నిమిషాలు అటు ఇటు రావడం జరుగుతుంది.
అచ్చా, ఫ్లో అండ్ డిశ్చార్జ్ మొత్తం ఇందులో అన్నిట్లో పెట్రోలే పోసుకోవాలా?
అన్ అన్నిట్లలో పెట్రోలే, oil separate petrol separate. Every eight hours to eight to ten hours అంటే ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు రన్నింగ్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలి, మనం చేంజ్ చేసుకోవాలి మనం compulsory.
చేంజ్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఓకే, the Okay, దీంతో పాటు గన్నులు ఉంటాయి కదా, ఎన్ని గన్నులు ఇవ్వడం జరుగుతుంది, గన్నుల క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది ఇందులో?
అవును. ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఇది మొత్తం స్టీలు, ఇది స్టీలు.
అచ్చా,
ఇది ఏంటంటే మామూలు తోటలకు ఉపయోగించే వారికి, ప్లస్ ఇదంటే ఒరిజినల్ అగ్రిమ్యాట్ బ్రాండింగ్ ఉంటుంది దీని మీద, వేరే ఫేక్ కంపెనీ ఏమీ ఉండదు, ఒరిజినల్ బ్రాండ్.
ఓకే.
ప్లస్ ఈ స్టీల్ వల్ల లాభం ఏంటంటే మనకు జంగు రాదు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనకు రష్ రాకుండా లైఫ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మెటల్ బ్రాస్ యూజ్ చేస్తారు, ముందర నాజిల్ బ్రాస్ యూజ్ చేస్తారు.
ఏ ముంగల్ నాజిల్
ప్రెషర్ అనేది దాదాపు థర్టీ ఫీట్ వరకు వెళ్తుంది. అంటే లెంత్ ఇక్కడ మనం లూజ్ ఇక్కడ లూజ్ చేసుకుంటే ప్రెషర్ ఎక్కువ అవుతుంది, దగ్గరికి టైట్ చేసుకున్నామంటే మనకు ఫ్లవర్ అంటే ఫ్లవర్ ఏ విధంగా అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
పైకి థర్టీ ఫీట్. పండ్ల తోటలకి ఇది బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఈ గన్ వచ్చేసి మనకు త్రీ నాజిల్ గన్ అంటారు దీన్ని. ఇది త్రీ నాజిల్ గన్ను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పత్తి చేలకు ఎటు చూసినా అటొక నాలుగు జాలు ఇటు ఒక నాలుగు జాలు పజ్జాల వరకు కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
అచ్చా, ఎన్ని ఫీట్ల పొడవు ఉంటుంది ఇది?
ప్లస్ ఇది దాదాపు త్రీ ఫీట్ ఉంటుంది గన్ను, దీనికి త్రీ నాజిల్స్ వస్తాయి మొత్తం.
త్రీ ఫీట్.
ఈ టోటల్ స్టీల్, ఇది ఇది టోటల్ స్టీల్ ఉంటుంది, క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
అచ్చా, మూడు నాలుగు. ఇది కూడా స్టీల్ అన్నట్టు. అచ్చా,
ఈ రెండు గన్లు అనేది మనకు దీని ద్వారా ఇవ్వడం దీంతో పాటు ఇవ్వడం జరుగుతుంది.
దీంతో పాటు ఇస్తారు అన్నట్టు. ఓకే, ఇంకొకటి ఏంటంటే రైతులకి ఏంటంటే ట్యాంక్ కెపాసిటీ మీరు దాదాపుగా ఇది ఒక్కటి ఇరవై ఐదు లీటర్లు అని చెప్పారు, మిగతా వచ్చేసి దాదాపు ఇరవై లీటర్లు అని చెప్తారు.
అవును అవును అవును
ట్యాంక్ యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది? చాలా వరకు ఏంటంటే పర్రలు వచ్చి పగిలిపోతుంటాయి, ఇది ఎట్లా ఉంటుంది?
అవును.
ఏ క్వాలిటీ తోటి ఇస్తున్నారు?
ఇప్పుడు నేను ఒకటి ఏం చెప్తా అంటే సార్, మా మామూలు అంటే పిండి దగ్గర రొట్టె అని అంటారు ఒక సామెత.
అవును అవును
అంటే నువ్వు రేట్ ఎంత తక్కువ పెడితే నీ క్వాలిటీ అంత తగ్గి ఉంటుంది, రేటు ఎక్కువ పెరిగిందనుకో దాని క్వాలిటీ పెరిగినట్టు.
అవును.
కాబట్టి మనం యూజ్ చేసే మెటల్ అనేది ఒరిజినల్ ఫైబర్ అనేది మెటల్ యూజ్ చేస్తాం. ఇక్కడ ఫైబర్ ఒరిజినల్ ఫైబర్ దాదాపు ఎండకు పెట్టినా ఇది పగిలే అవకాశం అనేది మనకు ఉండదు.
అచ్చా, దీంట్లో ఫైబర్ మొత్తం.
లైఫ్ అనేది చాలా రోజులు రావడం జరుగుతుంది.
ఓకే, అచ్చా, ఇది మంచి క్వాలిటీ తోటి ఇస్తున్నారు.
నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది ఉండదు సార్.
ఓకే, వీటి ధరల విషయంలో ఎంత, ఏ రేట్లు ఎంత ఉన్నాయో ఒకసారి చెప్తారా మాకు?
ఇప్పుడు మీకు టోటల్గా వచ్చేసి నాలుగు మోడల్స్ సంబంధించి నాలుగు రకాల ప్రైజులు ఉంటాయి, మీకు చెప్తాను. ఇప్పుడు మనకు టూ స్ట్రోక్ వచ్చేసి పంప్ అటు ఫస్ట్ వన్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది.
ఓకే,
పెట్రోల్ ఆయిల్స్ మిక్సింగ్ చేసుకుని యూజ్ చేసుకోవాలి, పద్నాలుగు వేల ఐదు వందలు అది టూ స్ట్రోకు.
పద్నాలుగు వేల ఐదు వందలు బ్లూ కలర్ది టూ స్ట్రోక్.
ఇది వచ్చేసి four stroke one thirty nine model అంటారు. దీంట్లో వచ్చేసి petrol separate, oil separate, twenty five litres capacity ఉంటుంది.
దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి మనకు పదిహేడు వేల రూపాయలు.
పదిహేడు వేల రూపాయలు.
సెకండ్ ఇది వచ్చేసి ఒరిజినల్ హోండా ఇంజన్ కాబట్టి ఇది ఇరవై తొమ్మిది వేలు ఉంటుంది. ఇది ఫోర్ స్ట్రోక్ ఇంజనే, petrol oil separate, twenty litres capacity, ఇరవై తొమ్మిది వేలు.
అచ్చా, ఇరవై తొమ్మిది వేలు.
ఇది వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేను పదహారు వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేల ఎనిమిది వందల వరకు ఒక రెండు వందలు అటు ఇట్లో ఉంటుంది. చెప్పడం ప్రైజ్ ఏం కాదు, కంపల్సరీ ఇది కంపెనీ ప్రైజు, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు అటు ఇటు కూడా చేయడం జరుగుతుంది. అంటే ఇంకొకటి ఏంటంటే రైతు వారిగా నేను సో దసరా దీపావళి స్పెషల్ ఆఫర్ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల రైతులందరికీ ఎక్కడైనా సరే మనము ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఏది తీసుకున్నా కానీ సరే ఫ్రీ,
ఏది తీసుకున్నా సరే ఇది కాదు, నా దగ్గర ట్రాక్టర్ మోటార్ స్పేర్లు కానీ, ఇప్పుడు ఈ పెట్రోల్ స్పేర్లు కానీ, పోర్టబుల్ స్పేర్లు కానీ, బ్రష్ కట్టర్లు కానివ్వండి, చాఫ్ కట్టర్ కానివ్వండి, ఏ టు జెడ్ వ్యవసాయానికి సంబంధించిన నా దగ్గర ఏ అయితే వస్తువులు ఉంటే ప్రతి ఒక్కటి ఫ్రీ డెలివరీ ఇస్తాను.
బంపర్ ఆఫర్ అన్నట్టు Dasara Deep.
Bumper offer, Dasara స్పె Dasara Deepavali special offer ఇది, ప్రతి ఒక్క రైతు వినియోగించుకోవచ్చు.
ఓకే, ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనకి ఇంజన్లో వచ్చేసి చాలా వరకు రైతులకు ప్రాబ్లమ్స్ వస్తాయి కొన్న కొన్ని రోజులకి.
అవును
మీ దీంట్లో ఇంజన్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, లోపల కార్బోరేటర్ ఉంటుంది కదా, ఇవన్నీ ఖరాబ్ అయ్యి రైతులు అంటే మెకానిక్ షాపులకి ఇచ్చి రావాల్సి వస్తుంది.
అవును అవును.
ఎట్లా మీరు ఎన్ని సంవత్సరాల వ్యారంటీ, ఎన్ని నెలల వ్యారంటీ ఇస్తారు, ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మనకు ఇందులో వచ్చేసి జపాన్ వాల్వో కార్బొరేటర్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. దాదాపు ప్రాబ్లం రాదు. ప్రాబ్లం ఏ విధంగా వస్తుందని నేను చెప్తా అంటే ఇప్పుడు మీరు అన్నం తిని చేయి కడుక్కోకపోతే ఒక గంట రెండు గంటలు ఆడితే ఎండిపోయి వాసన వస్తుంది చేయికి.
అవును.
దాంట్లో ఏంటంటే మీరు ఒక పంపు అది మందు కొట్టిన తర్వాత ఒకటైనా పది పంపులైనా కొట్టిన తర్వాత దాంట్లో వాటర్ పోసుకొని ఏమైనా డస్ట్ పడితే క్లీన్ చేసుకొని మంచిగా పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు రాదు ఏ ప్రాబ్లం డస్ట్ ఏమైనా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఏది రాదు.
కార్బొరేటర్ల.
అందులో స్పాంజెస్ ఉంటాయి, ఏమన్నా మీకు తెలియక ఓవర్ఫ్లో పెట్రోల్ కొట్టినప్పుడు కూడా ఏ విధంగా చిన్న చిన్న ఇష్యూస్ అని ఉంటాయి, దానివల్ల పెద్ద ఇష్యూ ఏమి ఉండదు.
అవును. ఓకే.
దాని దానికి ఏంటంటే మేము ప్రతి ఒక్కరికి వీడియో కాల్ కూడా ఏ విధంగా రన్ చేయాలని ఎక్స్పీరియన్స్ అనేది చెప్తాము. దాన్ని బట్టి కూడా రైతు పని నేర్చుకుంటాడు, మాకు ఇంకా అనుభవం అనేది పెరుగుతూ ఉంటుంది.
అచ్చా, క్వాలిటీ ఇంజన్ క్వాలిటీ ఎంత వ్యారంటీ ఎంత ఇస్తున్నారు మీరు ఒకవేళ?
ఇది మనకు ఇంజన్ వారంటీ వచ్చి సిక్స్ మంత్స్ ఉంటుంది సార్. మీకు సిక్స్ మంత్స్ ఏమైనా ఇంజన్లో మేజర్గా ఏమైనా ప్రాబ్లం వస్తే కంపెనీకి రీప్లేస్మెంట్ మీకు పంపిస్తాన్నా ఓకే, లేదు మీకు నియర్ బై ఏమైనా సర్వీస్ సెంటర్లు ఉంటే మీరు ఒకవేళ అక్కడ చేయించుకుంటే ఐదు వందల వెయ్యి రూపాయలు ఖర్చు అయితే ఏమన్నా మేము కంపెనీ నుంచి సిక్స్ మంత్స్ లోపు కంపెనీ బాధ్యతనే ఇదంతా Six months warranty.
ఇస్తారా? సిక్స్ మంత్స్ వ్యారంటీ ఇస్తారంట ఇంజన్కి. Okay. ఇంకొకటి ఏంటంటే ఈ భుజానికి వేసుకొని కొడుతుంటారు కదా, వెనకాల బెల్ట్స్ ఉంటాయి కదా, ఈ బెల్ట్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది?
అవును అవును
చాలా వరకు ఏంటంటే తీసుకున్న రెండు నెలలకి నెలకి బెల్ట్ అనేది దగ్గరకు వచ్చేసి చీకిపోయి చాలా వరకు మళ్ళీ కొత్త కొత్త బెల్టులు కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును అవును అవును.
ఎట్లా the belt quality ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు బెల్ట్ క్వాలిటీ ఇందులో వచ్చేసి మనము స్పాంజ్ చేయడం జరుగుతుంది సార్. మెయిన్గా ఇక్కడ వాడే మెటల్ లే మనం ఏదైతే దారం ఉంటుందో అదనేది మంచి క్వాలిటీ యూజ్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇప్పుడు ఫై ఫైబర్ ట్యాంక్ యూజ్ చేస్తున్నాం, ఫోర్ స్ట్రోక్ హోండా యూజ్ చేస్తున్నాము, ఒరిజినల్ క్వాలిటీ ప్రతి ఒక్కటి ఉన్నప్పుడు బెల్ట్ విషయంలో కాంప్రమైజ్ ఎందుకు కావాలి?
అవును.
ఎందుకంటే దీని అంతటి మొత్తాన్ని నడిపించేది బెల్ట్.
బెల్టులు
రైతుకి ఏంటంటే ఇప్పుడు భుజాలకు వేసుకున్నప్పుడు కూడా మెత్తదనం అనేది దీని ద్వారా స్పాంజ్ మంచిగా ఉంటుంది, ప్రెజర్ ప్రెజర్ కాకుండా చాలా మంచి ఉపయోగపడుతుంది.
ఉండాలి, ప్రెషర్ కావద్దు ఇంత బరువు వెనకాల వేసుకున్నప్పుడు.
కాబట్టి నెంబర్ వన్ క్వాలిటీ బెల్ట్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనము దాన్ని వాడిన యూజ్ చేసినాక క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకుంటే చాలా రోజుల లైఫ్ అనేది వస్తుంది.
అచ్చా.
మామూలుగా లో క్వాలిటీలో తీసుకున్న వాళ్ళకి ఏంటంటే నెల రోజుల్లో ఎండకు పెడితే ఖరాబ్ అవుతుంది. మంచి క్వాలిటీ తీసుకుంటే ఏంటంటే అదే ఎండకు పెట్టినా ఇంకో సంవత్సరం తర్వాత ఖరాబ్ అవుతుంది.
అచ్చా.
అంటే ప్రైజ్ని బట్టి వేరియేషన్ బట్టి క్వాలిటీ అనేది మారుతూ ఉంటుంది.
అచ్చా. ఈ బెల్టులు కూడా మంచిగా ఇస్తారు అన్నట్టు.
మంచి క్వాలిటీనే ఉంటుంది సార్.
ఓకే. దీంతో పాటు ఏంటంటే రైతులకి ఏంటంటే ఈ మనం మందులు కలుపుకున్నప్పుడు కూడా ఈ లోపల కొంచెం మనకి వాటర్తో కలిపినప్పుడు వాటర్లో చెత్త చెదారంగా ఉంటుంది కదా, ఇందులో ఆ ఫిల్టరేషన్ కూడా ఉంటుందా?
అవును అవును
ఫిల్టర్.
మనం జాలి ఇస్తాం సార్ కంపల్సరీ.
ఓకే.
ఇది కంపల్సరీ ఏంటంటే మనకు point five point zero mm వరకు హోల్ సన్న హోల్స్ ఉంటుంది. ఓన్లీ ఇందులో ఏంటంటే చెత్త మాత్రము ఇందులో జా ఉండిపోతుంది, నార్మల్ క్లీన్ వాటర్ మాత్రమే లోపలికి వెళ్ళిపోతుంది.
అచ్చా, ఈ ఫిల్టరేషన్.
యాజ్ ఫిల్టర్ మంచిగా ఉంటుంది. దీన్ని మనం నీట్గా వాడుకుంటే దాదాపు పది సంవత్సరాల వరకు లైఫ్ వస్తుంది. ఇది మంచి క్వాలిటీ ఉంటుంది.
అచ్చా, ఇది కూడా బాగానే ఇస్తారు అన్నట్టు.
దీని ఏమైనా చెత్త పడ్డప్పుడు మళ్ళీ వాటర్ పోసి క్లీన్ చేసుకొని యూజ్ చేసుకొని యథావిధిగా పెట్టుకుంటే మనకు చాలా రోజుల వరకు లైఫ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. చాలామందికి ఏంటంటే ఈ మనం నడిపించేటప్పుడు ఏమైందంటే గన్నులు చేతిలో పట్టుకొని పోవాల్సి వస్తుంది, తర్వాత పనిచేసే తర్వాత గన్నులు దిక్కు పెట్టాల్సి అవసరం ఉంటుంది కదా.
అవును.
దీనికి ఏంది, దీనికి వెనకాల ఒకటి ఏదో ఇచ్చినట్టుంది ఒక పట్టి, ఇది ఏంది ఇది?
ఇప్పుడు అక్కడ ఏంటంటే అది గన్ ఇట్లా ఈ విధంగా పెట్టుకోనికి ఆప్షన్ ఉంటుంది అక్కడ,
అచ్చా, రైట్. దీనికి ఫిట్టింగ్ చేసుకునేటట్టు.
దాన్ని పెట్టుకోవచ్చు. అట్లా లోపలికి పెట్టేసి ఆ విధంగా కిందకి పెట్టేసుకుంటే అలా ఉండిపోద్ది, ఇంకా అది దానికే ఉండిపోతుంది.
అవును, దీనికే ఉండిపోతుంది అన్నట్టు.
అంటే అది ఓన్లీ ఆ మోడల్కి మాత్రమే, అన్ని మోడల్స్కి ఉండవు.
అచ్చా, దీంట్లో అన్ని మోడల్స్ ఉండదు.
అంటే ట్వంటీ ఫైవ్ లీటర్స్ కెపాసిటీకి ఆ మోడల్ వస్తుంది అనమాట.
ట్వంటీ ఫైవ్ కెపాసిటీకి వెనకాల ఒక పట్టు ఇచ్చారు అన్నట్టు.
ఆ పట్టి టైప్ ఇచ్చాము, యాజ్ is వెళ్ళిపో చేతిలో పట్టుకోవచ్చు.
ఇట్లా మన గన్నుని వెనకాల పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నట్టు, చేతిలో పట్టుకోకుండా. ప్రశాంత్ రెడ్డి గారు, ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే కొంతమంది పండ్ల తోటలు ఉంటాయి కదా, ఈ వరి పంటలు కూడా పండించే రైతులు ఉంటారు.
అవును,
ఇది ఒక దగ్గర పెట్టుకొని దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుందా, ఎక్కువ పైప్ పెట్టేసుకొని?
మనకు టూ స్ట్రోక్లో వచ్చేసరికి వరికి స్ప్రే చేసే వాళ్ళు భుజాలను వస్తాయి కాబట్టి కొంతమంది గట్టు మీద పెట్టి కూడా ఉపయోగించుకోవాలనుకుంటారు.
అవును.
దాని ద్వారా మనకు టూ స్ట్రోక్ వచ్చేసి యాభై మీటర్ల పైప్ యూజ్ చేసుకుంటే ప్రెషర్ నెంబర్ వన్ వస్తుంది. ఫోర్ స్ట్రోక్ పంపులు ఏదైనా సరే వంద మీటర్ల పైప్ వరకు యూజ్ చేసుకుంటే మంచి ప్రెషర్ వచ్చే అవకాశం ఉంటుంది.
అచ్చా, అంటే గన్ను పా గన్నుకి మనం వంద మీటర్ల పైపుని అటాచ్ చేసుకొని వంద మీటర్ల వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు.
వంద మీటర్ల వరకు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, అవసరం లేకుండా చేసుకోవచ్చు.
అంతసేపు భుజాన పెట్టుకొని స్ప్రే చేయాల్సిన అవసరం లేకుండా మొత్తం చేనంతా తిరిగి కూడా స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు. ఏది మన ట్రాక్టర్ మోటార్ స్ప్రే లాగా కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
స్ప్రేయింగ్ చేసుకోవచ్చు సార్, మంచిగా ఉంటుంది.
వంద మీటర్ల కెపాసిటీతో వస్తాయి అన్నట్టు.
మనకు మామిడి తోట కావాలంటే మామిడి తోటకు భుజాలను వేసుకొని కొట్టుకోవచ్చు. లేదు మాకు అట్లా ఇబ్బంది అవుతుంది అనుకుంటే పండ్ల తోటలకు ఒక దగ్గర పెట్టి కూడా మనకు వాటర్ పోసుకుంటే డైరెక్ట్ కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
పండ్ల తోటలకైనా ఒక దగ్గర. ఓకే, ఈ ఈ Sprayers కొనుక్కున్న రైతులకి దీంతో పాటు ఏమైనా టూల్ కిట్స్ ఇవ్వడం జరుగుతుందా దీంట్లో?
ఉంటుంది సార్. ఇక్కడ మనకు వచ్చేసి ఒక ప్లగ్ పనికి ప్లగ్ పాన్ ఉంటుంది, వాచర్స్ ఉంటాయి, గేట్ వాల్.
ఓకే.
ఒక కిట్ మొత్తం మన కంపెనీ నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేది డెలివరీ ఇస్తాం.
అచ్చా, దీంతో పాటు ఒక టూల్ కిట్ కూడా వస్తున్నట్టు.
ఆ టూల్ కిట్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ మనకి పైప్ కూడా మన కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాము. అంటే టూ మీటర్స్ పైప్ ఇది మనం చేతిలో గన్ ప్రెస్ స్ప్రేయింగ్ చేసుకొనిక ఇది మనం ఇవ్వడం జరుగుతుంది, అటాచ్మెంట్ ఇచ్చేస్తాం.
అచ్చా, స్ప్రే చేసి అటాచ్మెంట్ అన్నట్టు ఒక టూ మీటర్స్ ఇస్తారా? అది
ఏది కొన్ ఏది కూడా సపరేట్ కొనాల్సిన అవసరం లేదు, దాంతో ఏ టు జెడ్ వస్తుంది, ఎక్స్ట్రా కూడా ఇస్తారు.
దీంతోనే అన్నీ వస్తాయి, ఇంకా ఎక్స్ట్రా కూడా వస్తున్నాయి,
అన్ని కంపెనీ నుంచి మనం ఏంటంటే కాస్ట్ క్వాలిటీ పరంగా వెళ్తున్నాం కాబట్టి క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఎప్పుడు కాదు, ఈ వస్తువు అనేది కాదు, ఏ వస్తువు అయినా కాంప్రమైజ్ కాదు నేను. కాబట్టి రైతులు ఆలోచించి తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను నేను.
తీసుకోవచ్చు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి ప్రశాంత్ రెడ్డి గారు మనకు ఇక్కడ ఉన్నటువంటి రకరకాల మోడల్స్ గల ఇంజన్ Sprayers గురించి వివరించినటువంటి సమాచారం. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ఇంజన్ Sprayers కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి రకరకాల మోడల్స్ గల అగ్రిమేట్ బ్రాండెడ్కి సంబంధించినటువంటి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు అందిస్తున్నటువంటి Sprayers యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.